హలో అండి అందరికీ. నా ఛానల్లో అయితే నేను అంతకుముందు ఒకసారి కూడా మామిడికాయ పచ్చడి అయితే పెట్టాను. ఇప్పుడు సమ్మర్ సీజన్లో మళ్ళీ మనం మామిడికాయ పచ్చడి అయితే పెట్టుకుంటాం కదా, ఇయర్లీ వన్స్ సీజన్లో కంపల్సరీ పెట్టుకునే పిక్కలు అనమాట. నేనైతే ఇట్లాగా ఈసారి ఎక్కువసేపు డ్రై చేసి అయితే పచ్చడి అయితే పెట్టాను. ఇలా డ్రై చేసి పెట్టుకుంటే తొందరగా ముక్క అనేది మెత్తపడకుండా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ ఓన్లీ ఒక కేజీ మాత్రమే పెట్టుకున్నాను. ఇది ఏ మామిడికాయలు, రసాలు, గులాబీలు ఇలా కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి కదా, సో నాకైతే వీటి పేర్లు ఏంటో తెలీదు. నాకు ఇవైతే పచ్చడి అయితే పెడుతున్నా కానీ వీటి పేర్లు అయితే తెలియదు అనమాట. ఎందుకంటే నేను తీసుకొస్తే వాళ్ళని అడిగేదాన్ని వీటి పేరేంటని. నేను తీసుకురాలేదు, మా వారు తీసుకొచ్చారు. ఇంక ఫైనల్గా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కేజీ మామిడికాయ ముక్కలు తీసుకుని కట్ చేసేసుకొని పొట్టు తీసేసి ఎండలో ఆరబెట్టుకున్నాను. నేనైతే ఒక రోజు అయితే ఆరబెట్టేశాను. ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు తీసుకుని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు కూడా వేసేసుకుని లో ఫ్లేమ్ లో ఫ్లేమ్ మీద పెట్టేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే మంచి అరోమా ఫ్లేవర్ అనేది పికిల్కి వస్తుందన్నమాట. ఇంకా చూడండి, ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. ఆరబెట్టుకున్న మామిడికాయలు నేను ఫస్ట్ టైం అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఈ ఎంటీఆర్ మిర్చి పౌడర్ అనేది ఎప్పుడు నేను కరాని మిర్చి పౌడర్ యూస్ చేస్తాను. ఈసారి అయితే ఎంటీఆర్ మిర్చి పౌడర్ అయితే యూస్ చేస్తున్నా. మెంతులు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఆవాలు మెంతులు పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే కేజీ తీసుకున్నా కాబట్టి మామిడికాయలు నాలుగు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు చల్లారిన ఆవాల్ని మిక్సీ జార్లో వేసేసి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో మెంతులు కూడా వేసుకుని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇవి రెండు పౌడర్ చేసిన తర్వాత వెల్లిపాయలు కూడా మీకు నచ్చితే కచ్చాపచ్చాగా మిక్సీ వేసేసుకోండి, లేదంటే పొట్టు తీసేసి డైరెక్ట్గా అలా పచ్చడిలో కలిపేసేసుకోవచ్చు. పచ్చడిలో కలిపేసుకుంటే కొంతమంది వెల్లిపాయలు తినకుండా పక్కన పెట్టేస్తారు. అదే మిక్సీ జార్లో వేసేసుకుంటే గ్రేవీ అనేది బాగుంటుందన్నమాట. నేను అందుకని చెప్పేసి ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అయితే చూపించేస్తాను ఒకసారి. మామిడికాయ ముక్కలకి ఆవాపిండి, మెంతిపిండి, ఆయిలు, కారం, ఉప్పు అండ్ గ్రైండ్ చేసుకున్న వెల్లిపాయల రెబ్బలు. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కొలుద్దాం అనమాట. నేనైతే ఇక్కడ గిన్నె కొలతలో అయితే తీసుకున్నా. ఎప్పుడు కూడా నేను గిన్నెతోనే కొలుచుకుంటాను. ఈసారి ముక్కలు తక్కువగా ఉన్నాయి కాబట్టి సో నేను ఇంకా చిన్న గిన్నె అయితే తీసుకున్నాను అనమాట. ఈ గిన్నెతో ఎన్ని గిన్నెలు అయితే వస్తాయో అంత కన్సిస్టెన్సీ అయితే చూపిస్తాను మిగతావి కూడా. ఇప్పుడు నేను ఈ బౌల్తో అయితే తీసుకుంటే ఇక్కడైతే ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ బౌల్ అనుకుంటా. నేను ఇంక సరే అని చెప్పేసి ఇలా కొలిస్తే నాకు ఈ గిన్నెతో ఐదు గిన్నెలు అయితే ముక్కలు అయినాయి. ఐదు గిన్నెలకి నేను ఇక్కడ ఈ ఏమేమి తీసుకున్నానంటే ఇంగ్రీడియంట్స్ ఎంత కొలతలో తీసుకున్నానో చెప్తాను మీకు. ఇప్పుడు కొలిచిన ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకుని దానికి సరిపడేటట్టు నేను ఇక్కడ చెప్పాను కదా మీకు ముందే, రెండు టేబుల్ స్పూన్ల మెంతుల పొడి, నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాల పొడి వేసుకున్నాను అనమాట. దీనికి ఇది సరిపోతుంది, ఒక కేజీయే కాబట్టి నేను ఆవపిండి ఈ ఫోర్ టేబుల్ స్పూన్స్, మెంతిపిండి రెండు టేబుల్ స్పూన్లు అయితే యూస్ చేశాను. ఇంకా వచ్చేసి కారం తీసుకోవాలి. కారం వచ్చేసి నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ బౌల్ అయితే తీసుకున్నాను. ఇదే గిన్నెతో, ఏ గిన్నెతో అయితే కొలుచుకున్నామో అదే గిన్నెతో కారం ఉప్పు కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, కారం అయితే నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే మామిడికాయలు కొంచెం పుల్లగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక గిన్నె నిండుగా కారం తీసుకొని కొంచెం హాఫ్ తక్కువగా ఒక రెండు గిన్నెలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు తీసుకోవాలి. ఉప్పు వచ్చేసి పచ్చళ్ళు ఉప్పు ఉంటుంది. నేనైతే ఇక్కడ మామూలుగా టాటా సాల్టే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక గిన్నె సగానికి తీసుకున్న, కొద్దిగా వెల్త్గా తీసుకున్న, కొద్దిగా ఉప్పు తక్కువ అయితే తర్వాత వేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఎక్కువ అయితే మళ్ళీ చేయలేమని చెప్పేసి నేను ఇక్కడ ఒక హాఫ్ గిన్నె అయితే ఉప్పు తీసుకున్నాను. ఇప్పుడు అన్నిటినీ కూడా వెల్లిపాయల పేస్ట్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ఇక్కడ నేను రెండు గిన్నెలు తీసుకున్నాను. ఐదు గిన్నెల మామిడి ముక్కలకి రెండు గిన్నెల ఆయిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఆయిల్ ఇప్పుడు మనకి సరిపోయినట్టు ఉంటుంది, కానీ తర్వాత మంచిగా పైకి వచ్చేస్తుంది అనమాట ఆయిల్. సో ఆయిల్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే లేదు. నేను ఎప్పుడు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తాను. ఎప్పుడు కూడా పచ్చడి అనేది ఫెయిల్ అవ్వలేదు, పర్ఫెక్ట్గా వస్తుంది ఎప్పుడు చూసినా కూడా పచ్చడి. అందుకే నేను ఈసారి మీకు మెజర్మెంట్స్తో సహా నేను వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ఆయిల్ వేసేసిన తర్వాత ఇట్లాగా మిక్స్ చేసేసుకుంటే మంచిగా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా, ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మామిడి ముక్కలకైతే పడతాయి. ఇక్కడ మా నాని అయితే మిక్స్ చేస్తుందనమాట. చూడండి వీడియోలో మా నాని పచ్చడిని మంచిగా మిక్స్ చేసేస్తుంది. తనకి రావట్లేదు ఎలా మిక్స్ చేయాలో. ఇంక తర్వాత నేను తీసుకుని మిక్స్ చేశానులేండి. ఇంక ఇలా చూసేసిన తర్వాత ఆయిల్ అయితే సరిపోనట్టు కనిపిస్తుంది, కానీ చాలా బాగా సరిపోయిద్ది. మూడో రోజు మనం చూస్తాం కదా పచ్చడి, అప్పుడు నూనె బాగా పైకి తేలొస్తుంది. ఒకవేళ సరిపోకపోతే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. నేనైతే ఎప్పుడు అలా సెకండ్ టైం ఎప్పుడు కూడా ఆయిల్ అనేది యాడ్ చేయలేదు, ఫస్ట్ టైం వేసిందే సరిపోతుందనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇలా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి ఈ పికిల్ని తీసుకుంటే మనకి చాలా బాగా స్టోర్ చేసుకోవచ్చు. పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు ట్రై చేశాను. నేను పచ్చడి ఎవరితోనూ పెట్టించుకోను, ఎప్పుడు నా ఓన్గానే పెట్టుకుంటాను అనమాట. చాలాసార్లు చేశాను కాబట్టి ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మామిడికాయ పచ్చడి. మా వీడియో కనుక ఇంతవరకు లాస్ట్ వరకు చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye bye.